హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మంత్రికి ఘోర ప్రమాదం, తలకు తీవ్ర గాయం, హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే చేస్తున్నారు. పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. అసలు ఏమైంది అంటే, ఆయన ఒక జార్ఖండ్ మంత్రి, విద్యాశాఖ మంత్రిగా చేస్తున్న రామ్దాస్ సోరెన్ ఆయన నివాసంలోనే బాత్రూంలోకి వెళ్ళినప్పుడు కాల్జారు పడిపోవడంతో తలకి తీవ్రమైన గాయమైంది. అయితే ఇదంతా కూడా శనివారం నిన్ననే జరిగింది. నిన్న తెల్లవారుజామున అయితే ఈ ఘటన అయితే జరిగింది. వెంటనే కుటుంబ సభ్యులందరూ కూడా జార్ఖండ్ దగ్గరలో ఉన్న జంషెడ్పూర్ లోని ఆసుపత్రిలో అయితే జాయిన్ చేశారు. తర్వాత వైద్యులు అయితే ఆయన్ని చికిత్స అయితే అందిస్తున్నారు. ఆయనకి చికిత్స అందిస్తున్న టైంలో అయితే చూస్తే ఆయన బ్రెయిన్ లోని బ్లడ్ క్లాట్ అయిపోవడం వల్ల బ్రెయిన్ ఇంజురీ అయినట్టు కింద ప్రాథమికంగా అయితే గుర్తించారు. అయితే ఆ ఆసుపత్రిలోని ఆయనకి తగ్గ ఎక్విప్మెంట్ లేకపోవడంతో వెంటనే ఢిల్లీ అయితే తీసుకెళ్ళిపోయి అపోలో హాస్పిటల్ అయితే జాయిన్ చేయాలనుకుని ఆయన వెంటనే హెలికాప్టర్ లో తరలించి ఢిల్లీలో ఉన్న అపోలో హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారు. అక్కడ ఆయనకి పరిస్థితి ఇప్పుడు విషమంగా ఉన్నట్లే తెలుస్తుంది. బ్రెయిన్ లోని బ్లడ్ కూడా క్లాట్ అయిపోవడం వల్ల ఆయన పరిస్థితి విషమంగా ఉందని అప్పుడే చెప్పలేమని డాక్టర్లు అయితే చెప్తున్నారట. ఆయనకైతే ప్రస్తుతం చికిత్స అయితే అందుతుంది అని చెప్పి జార్ఖండ్ ఆరోగ్య శాఖ మంత్రి ఆయన గురించి మీడియాకైతే వెల్లడించారు. అదే విధంగా అపోలో హాస్పిటల్ డైరెక్టర్ తో కూడా మాట్లాడామని, త్వరలోనే ఆయన కోలుకుంటారని అందరికైతే ధైర్యం చెప్తున్నారు. మరి ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.